హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయంత్రం అయితే ఇప్పుడు సాయంత్రం టైంలో మేము ఇంకా బంద్ చేయలేము పని, ఇంకా చేస్తూనే ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సానికెళ్ళు చేస్తున్నా నేను. ఇవి హైదరాబాద్కు ఆర్డర్ ఉన్నాయి కాబట్టి చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, రేపు అయితే అయోధ్య రామ మందిరము ప్రతిష్టాపన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రమిదలు తీసుకొని ఇంటింటికి ఐదు ఐదు ప్రమిదలు వెలిగించాలని చెప్పారు కదా ఫ్రెండ్స్. అందరూ మట్టి ప్రమిదలలోనే వెలిగించండి. పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళమైతాము. మన రేపు మనము ఎంతో ఆనందకరమైన విషయం కాబట్టి మనం మన ఇంటి దగ్గర సాయంత్రం టైంలో ప్రమిదలలో దీపాలు వెలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అందరూ హ్యాపీగా ఉండాలి. అదేవిధంగా ఐదు అని కాదు, మన ఇంటి దగ్గర మనకు నచ్చినన్ని వెలిగించవచ్చు, కానీ ప్రత్యేకంగా అయితే ఐదు అని చెప్పారు. ఏం చేస్తారంటే కరెంటు దీపాలు, ఇప్పుడు వేరేగా కరెంటు దీపాలు అవి ఇవి తెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. అట్లా కాదు, అవి వెలిగించి కూడా వేస్ట్. మన ఇంట్లో దీపాలు వెలిగించినప్పుడు ఉన్న ఆనందమే వేరు. కాబట్టి మట్టి దీపాలే వెలిగించండి, కరెంటు అవి ఇవి యూజ్ చేయకండి, వేస్ట్. అవి యూజ్ చేసినా కానీ కొద్దిగా ఆయిలే కదా ఫ్రెండ్స్. మనము మెత్తగా ఉంది మనము. ఏదో ఇంట్లో నూనె వస్తే అయిపోతుందేమో అని అనుకోకండి. ఎప్పుడో ఒకసారి మనము వెలిగించేది దీపావళి టైంలో. ఫస్ట్ సెకండ్ సారి దీపావళి చేసుకుంటున్నాం కాబట్టి మనము దయచేసి అందరికీ చెప్తున్నా, మట్టి ప్రమిదలలోనే దీపాలు అయితే ఖచ్చితంగా వెలిగియండి ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకప్పుడుగా ఫ్రెండ్స్, మనం వాడుకున్నంత ఆయిల్ కాదు, మనము వాటర్ పోసి ఎందుకు అనవసరంగా పర్యావరణాన్ని నాశనం చేస్తారు? దయచేసి మట్టి దీపాలు అయితే వెలిగించండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత నైట్ అయితే అయింది, మేమైతే పని చేస్తూనే ఉన్నాము. ఇంకా దోమలు, దోమలు వస్తున్నాయి కరసనికే. కళ్ళ కింద పొగ పెట్టుకోవాలేమో, దోమలు వస్తున్నాయి.
ఈ నైట్ వరకు మనం ఓనుకోవాలని అంటే, ఇవి ఓనాలంటారంటే మనము పొగ కొంచెం అంత కట్టె పొట్టు కానీ కట్టెలు కానీ వేసుకొని కొంచెం పొగ పెట్టుకుంటేనే ఇంకా దోమలు అనేది మన దగ్గరికి రావు. లేకపోతే కుట్టి కుట్టి రక్తాలు వెళ్తాయి, గోకి గోకి మస్తు ఇబ్బంది అవుతది సార్ దగ్గర. ఎందుకంటే ఇట్లకెళ్ళి మొత్తం నీళ్ళది పదును ఉంటది కదా, దాని నుంచి దోమలు వస్తాయి. చల్లగా ఉంటది కాబట్టి. ఇవి చిన్నవి అన్నట్లు మనము కుండల మీద, చిన్న చిన్న కుండల మీద మూసుకోవడానికి ఇవి. ఇవి హైదరాబాద్ సైడ్ ఎక్కువ సానికెలు అంటారు వాటిని. చిన్న చిన్న పిల్లలకి తినడానికి కూడా ఉపయోగించడానికి వస్తాయి ఫ్రెండ్స్ ఇవి, కొంచెం పెద్దగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. రేపైతే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్. బాయ్.